అండి, అందరు బాగున్నారా? ఈరోజు మేము వండుకున్న కూరలు చూపిస్తాను. ముందుగా అయితే ఇది వచ్చి టమాటా, అంటే టమాటా కూర అండి. ఇది పెసరపప్పు టమాటా కలిపి చేసిన కూర. అలాగే వేడిగా ఎగ్ రైస్ ఒకటి చేసామన్నమాట ఇవాళ. పక్కనైతే వేడి వేడిగా వైట్ రైస్ ఒకటండి. ఇవన్నీ పప్పు టమాటా రోజు ఉంటుంది కదా, ఇంకా యథావిధిగా పప్పు టమాటా. అలాగే ఇవాళ సాంబార్ చేయలేదు, చారు మాట. ఇది ఫ్రెండ్స్ ఇవాళ మేము వండిన కూరలు: చారు, పప్పు టమాటా, white rice, egg fried rice, పెసరపప్పు టమాటా, టమాటా కూర మాట. ఇవాళ కాస్త స్పెషల్గా ఒక అట్టేసుకుని తిన్నామాట. ఇదైతే చాలా బాగుంది మాట. అయితే ప్రత్యేకమైన పిండి అయితే ఏమీ కాదు, ఒక ప్రత్యేకమైన పెనం మీద వేసానమాట. అట్టు బాగానే వచ్చింది, అందుకే ఈ ఆకారం ఇలా ఉందన్నమాట. చాలా బాగా వచ్చింది. నేనైతే ఇలా వస్తుందని కూడా అనుకోలేదు, ఫస్ట్ టైం ట్రై చేశాను కాబట్టి. అట్టు ఎలా వేసాను అనేది వీడియో పెడతాను. ఈ వీడియోకి లైక్ ఇవ్వండి.